రాష్ట్ర ప్రజానీకం అదేవిధంగా రాజకీయ పక్షాలు ఎంతగానో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నటువంటి జూన్ 4వ తేదీన జరిగేటువంటి ఎన్నికల కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లలో ఎన్నికల అధికారులు నిమగ్నమయ్యారని చెప్పవచ్చును. ఈరోజు సాయంత్రం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి గుంటూరు పార్లమెంటు, అదేవిధంగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈఎంఈ స్ట్రాంగ్ రూమ్ యొక్క పనితీరును సీసీ ఫుటేజ్ ద్వారా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు పరిశీలన చేశారు. అన్ని విషయాలను క్షుణ్ణంగా ఆయన ఎన్నికల అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేసినట్టు ఆయన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకోవాలని సందర్భంగా ఆయన ఎన్నికల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆయన వెంట జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డితో పాటు ఎన్నికల అధికారులు పాల్గొన్నారు. జూన్ 4వ తేదీన ఉదయం 8 గంటలకు ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతుందని, ఆ తర్వాత ఈఎంఈ లెక్కింపు ప్రారంభమవుతుందని జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశంలో తెలిపారు. గుంటూరు జిల్లాలో ఎన్నికల ప్రశాంత వాతావరణం జరిగిన నేపథ్యంలోనే నాగార్జున యూనివర్సిటీలో జరగబోయేటువంటి కౌంటింగ్ ఎలాంటి ఇబ్బంది ఉండదనేటువంటి ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఎదుర్కోవడానికి అన్ని రకాల భారీ ఏర్పాట్లు, ముందస్తు చర్యలు తీసుకున్నట్టు ఆయన ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో తెలిపారు.
7 అసెంబ్లీ సెగ్మెంట్లకి అట్లానే గుంటూరు పార్లమెంటు స్థానానికి కౌంటింగ్ జూన్ 4వ తారీఖున పొద్దున 8 గంటలకి ప్రారంభమవుతుంది. ఇప్పటికే నాగార్జున యూనివర్సిటీలో 4 బ్లాక్లలో 7 అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించిన కౌంటింగ్కి ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లానే పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించిన 4 బ్లాక్లు, అట్లనే పోస్టల్ బ్యాలెట్కి సెంట్రల్ బ్లాక్లోను అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఇప్పటికే చేయడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. దీని ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం 3 టైర్ సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు కూడా విజిట్ చేసి సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా జరిగింది. దీనికి ఇప్పటికీ ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్ సంబంధించి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్లు అందరూ, పార్లమెంటుకు సంబంధించి కంటెస్టింగ్ క్యాండిడేట్లు అందరికీ నేను స్వయంగా మీటింగ్ కండక్ట్ చేసి గైడ్లైన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు ఏజెంట్ని ప్రతి టేబుల్కి ఒకరిని ఏజెంట్ నియమించుకోవచ్చు. ఆ ఏజెంట్ని ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ అన్నీ కూడా తెలియజేశాం. దాని ప్రకారం నియమించుకొని వారికి ఐడి కార్డ్స్ ఇవ్వడం కోసం అవన్నీ వివరాలు 3 డేస్ ముందు రిటర్నింగ్ ఆఫీసర్లకు ఇవ్వమని చెప్పాం.
అలాగే ఎక్కడ ఏ సెగ్మెంట్ సంబంధించిన కౌంటింగ్ అవుతుంది, అట్లాంటి వివరాలన్నీ కూడా ఏ బ్లాక్లో ఏం జరుగుతుంది ఇప్పటికే కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ రోజున మార్నింగ్ 6 o'clock అందరినీ రమ్మని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. సో స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసి అంతా రెడీ చేసుకున్న తర్వాత 8 గంటల నుంచి కౌంటింగ్ మొదలవుతుంది. మొట్టమొదటిగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అసెంబ్లీ ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. పార్లమెంటుకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఇవి ప్యారలల్గా జరుగుతూ ఉంటాయి. ఇక్కడే మీడియా కంట్రోల్ రూమ్ కూడా ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మీడియా కూడా ward wise round wise results అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
గతంలో ఉన్న అంటే వాస్తవంగా మరి
అంటే ఇప్పటి వరకు అయితే మనకు అట్లాంటివి ఏం లేవు. ప్రజెంట్ మన గుంటూరు జిల్లాలో పోలింగ్ రోజున కూడా దాదాపుగా అంత అన్ని చోట్ల ప్రశాంతంగా పోల్ జరిగింది. సో అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హవెవర్ లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా ఎక్కడైనా ఏదైనా కొంచెం సెన్సిటివ్ విలేజెస్ ఉంటాయో వాటిని ఆల్రెడీ మాకు నోటీస్లోనే ఉన్నాయి కాబట్టి ఎస్పీ గారు రిటర్నింగ్ ఆఫీసర్ల నుంచి కొన్ని సలహాలు సూచనలు కూడా తీసుకొని ఆల్రెడీ దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. సో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఒకే లొకేషన్లో మనకి అన్ని సెగ్మెంట్ సంబంధించిన కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కట్టుదిట్టమైన భద్రత అంతా ఉంటుంది. 144 సెక్షన్ ఎంటైర్ ఈ ఏరియా అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్ అంతా కూడా ఉంటుంది. తర్వాత ఈ లిక్కర్ షాపులన్నీ కూడా బంద్ చేయడం జరుగుతుంది. ముందు రోజు సాయంత్రం 6 గంటల నుంచి బంద్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చాము. 144 సెక్షన్ ఆర్డర్స్ ఆల్రెడీ ప్రొమల్గేషన్ చేసి ఇచ్చేసాము. తర్వాత క్రాకర్స్ కానీ లూజ్ పెట్రోల్స్ ఇట్లాంటివి అమ్మడానికి లేదు అని ఆల్రెడీ అవి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ర్యాలీస్ ఇవన్నీ కూడా బంద్ ఉంటాయి. 144 సెక్షన్ ఆల్రెడీ ఇచ్చామంటే అవన్నీ కూడా ఉండదు. సో క్యాండిడేట్లకు కూడా అందరికీ అదే తెలియజేశాం. సో అందరినీ కూడా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
పోలీస్ అంతా అయిపోయిన తర్వాత ఏదన్నా వాడుకుందాం.